rotipachadi అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వేడివేడి అన్నంలోకి ఇంత rotipachadi వేసుకొని నూనె వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇవాళ మీకు బీరకాయ రోటి పచ్చడిని చూపిస్తూ ఉన్నాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఇంకా రోటి పచ్చడికి బీరకాయలు, మన కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, 2 వెల్లుల్లిపాయలు, అదేవిధంగా కొంచెం చింతపండు. బీరకాయ ముక్కల్ని ఇలాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత మనకు స్టవ్ పైన బాండ్లీ ఉంచుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగానే కొద్దిగా జీలకర్రను వేస్తూ ఉన్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేస్తూ ఉన్నాను. జీలకర్ర అనేది మనకు కొద్దిగా చిటపటలాడగానే మనం ముందుగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనము తినగలిగినంత కారానికి సరిపడా పచ్చిమిరపకాయలని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇక వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇక తర్వాత బీరకాయ ముక్కల్ని కూడా నేను పీచుతో సహా ఇక్కడ బీరకాయ ముక్కల్ని ఇలాగ తీసుకున్నాను. బీరకాయ పీచుతో కూడా పచ్చడి చేస్తాం కదా, అందుకనే నేను ఇక్కడ బీరకాయకైతే పీచు తీయలేదు. పీచు తీయకుండా అదే విధంగానే మొత్తంగా తరిగి వేసుకున్నాను. బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని సన్నని సెగపైన మూతను ఉంచి బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూతను పెట్టుకుంటూ మూతను తీసి బాగా కలుపుకుంటూ అడుగంటకుండా ఇక ముక్క మెత్తబడేంత వరకు మనకు ఈ ముక్కలన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలి. బీరకాయలతో ఎప్పుడైనా కూర చేసినప్పుడు పైన పీచు అంతా కూడా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా బీరకాయ పీచుతోటి కూడా పచ్చడి అయితే చేసుకోవచ్చండి. అది ఇంకో వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ముక్కలన్నింటినీ కూడా ఇలాగా ఒకసారి కిందికి మీదికి కలుపుతూ బాగా ఉడికేంత వరకు వీటన్నింటినీ కూడా వేయించుకోవాలి. మన ఇంట్లో చేసే వంటలన్నీ కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేస్తూ ఉంటాము. అదేవిధంగా దాని న్యాచురల్ ఫ్లేవర్ అనేది పోకుండా మిస్ కాకుండా చూసుకుంటూ ఉంటాము. ఇంకా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, టేస్ట్లో ఏమన్నా తగ్గుతుందా అంటే తగ్గేదేలా అనేటట్లే ఉంటాయండి మన వంటకాలన్నీ కూడా. ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత ఒక బీరకాయ ముక్కను మనము ఇలా గరిటెతో ప్రెస్ చేసి చూసుకున్నామంటే మనకు ఉడికిందా లేదా తెలిసిపోతుంది. ఇక ఉడికిన తర్వాత బాగా చల్లార్చుకొని ముందుగా మిక్సీ జార్లోకి అయితే పచ్చిమిరపకాయలు, చింతపండు, వెల్లుల్లిపాయలు, ఉప్పు వీటిని వేసుకొని ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక తర్వాత మిగిలిన ముక్కలన్నీ కూడా అన్నీ యాడ్ చేసుకొని ఇక బరకగా మనం రుబ్బుకున్నామంటే పచ్చడి అనేది రోట్లో దంచుకున్నట్లే ఉంటుంది. రోలు ఉంటే మాత్రం తప్పకుండా రోట్లోనే దంచుకోవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. మిక్సీలో అయినా సరే మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలా చూసుకోండి.
టేస్ట్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి నేను ఇక్కడైతే ఒక పావు టీ స్పూన్ వరకు బెల్లాన్ని యాడ్ చేస్తూ ఉన్నాను. ఇక అంతేనండి, మన బీరకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక మీరు ఇదే విధంగా తినచ్చు, లేదా దీనికి మళ్ళీ పోపు పెట్టుకొని కూడా ఎలా తిన్నా కూడా మనకు పచ్చడి అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యిని కానీ లేదా కాచి పెట్టుకున్న నూనెని కానీ వేసుకొని తిన్నామంటే అన్నం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.